యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాలని కూటమి అభ్యర్థి పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మూడవ డివిజన్లో రోడ్ షో ప్రచార యాత్ర కార్యక్రమం జరిగింది. కార్యకర్తలు, నాయకులు అభిమానాన్ని చాటుతూ పంతం నానాజీ గజమాలతో సత్కరించారు. రోడ్ షోతో ఇంటింటా ప్రచారం నిర్వహిస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ ఉమ్మడి మేనిఫెస్టో అన్ని వర్గాల ప్రజలకు ఆశాజనకంగా ఉందని, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో నూటికి నూరు శాతం అమలు పరుస్తామన్నారు. కాకినాడ రూరల్లో ఎనిమిదో అంశాలతో మినీ మేనిఫెస్టో సిద్ధం చేశామని, మౌలిక సదుపాయాలు, స్థానిక పరిశ్రమలో యువత ఉద్యోగ అవకాశాలు, ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ప్రత్యేక బృందం ఏర్పాటు, ఎన్టీఆర్ బీచ్ సుందరీకరణ వంటి ప్రధాని అంశాలతో కాకినాడ రూరల్ అభివృద్ధి చేయమన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకె శ్రీనివాస్ బాబా, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అతడే మన చంద్రబాబు నాయుడు, ఐదు పడ్డ తెలుగు భూమి విడుదలొక్కడు, ఇచ్చి కదిలినాడు ఇంటి బిడ్డడు. జయ పథకం ప్రగతి సాధకం, అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం.
ఈరోజు మూడో వార్డులో జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ముగ్గురు కలిసి ప్రచారం చేస్తూ ఉన్నాం. చంద్రబాబు గారి యొక్క పరిపాలనా దక్షత, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఒక చలించే మంచి హృదయం, ఈ మూడింటిని కలిపి మా ప్రచార అస్త్రంగా తీసుకువెళ్తూ ఉన్నాం. ప్రతి చోట చెప్తా ఉన్నాం మా మేనిఫెస్టోని. ఎందుకంటే మేనిఫెస్టో రచించడం అన్నది ఒక అనుభవంతో ప్రజలకు ఏం అవసరమో తెలుసుకుని చేయడం అన్నది ఆ అనుభవం చంద్రబాబుకు ఉంది. అట్లాగే అందులో ఒక హృదయం కూడా ఉండాలి. ఒక మంచి హృదయం కూడా ఉంటేనే పేదలకు ఏం కావాలో చేయాలి. ఆ హృదయం పవన్ కళ్యాణ్కి ఉంది. వారి ఇద్దరి యొక్క అనుభవంతో ఇవాళ మేనిఫెస్టో తయారైంది. ఇవాళ మేనిఫెస్టో మనిషి తినడానికే కాదు, సంక్షేమ పథకాలు ఒకటే అందుకోవడానికే కాదు, మనిషి తనంతట తను ఫ్యూచర్లో కూడా నిలబడడానికి, తనకు తను తనగా నిలబడడానికి పనికొచ్చే మేనిఫెస్టో ఇది. ఎంతసేపు ఎవరి మీద వాలి ఎవరో పారేసిన భిక్ష తోటి బతుకుదాం అనుకునే మేనిఫెస్టో కాదు. కానీ అలాగని చెప్పి సంక్షేమ కార్యక్రమాలు తీసేయలేదు. సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి సంక్షేమ కార్యక్రమం ఏదైతే ఉందో ప్రతి సంక్షేమ కార్యక్రమం మేనిఫెస్టోలో ఉంది. కానీ అదే కాకుండా మున్ముందు మనిషి తనంతట తను నిలబడి స్వయం శక్తితో ఎదరికి వెళ్ళడానికి వీలుగా కూడా ఈ మేనిఫెస్టో తయారు చేయబడ్డది. అదే చంద్రబాబు యొక్క అనుభవం, పవన్ కళ్యాణ్ యొక్క హృదయం. కాబట్టి మేము గర్వంగా మా మేనిఫెస్టో చెప్పుకుని వెళ్ళగలుగుతున్నాం. అతను చెప్పుకోలేకపోతా ఉన్నాడు. ఎందుకంటే అతను మొన్న మేనిఫెస్టో రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏం చెప్పాడు అతను? రెండు పేజీలు పాతే, కొత్తది కూడా రెండు పేజీలే, సేమ్ సేమ్ టు సేమ్, నాలో ఏ మార్పు లేదు, నేను ఇంకా నేను ఇలాగ ఏదో పరిపాలన చేస్తాను, నేను ఏదో కిందే ఉంటాను, నేను ఏదో పరిపాలన చేస్తాను, మీ దగ్గర నుంచి రూపాయి ఇచ్చి పది రూపాయలు దొబ్బేస్తాను, కరెంటు బిల్లు రూపంలో దొబ్బేస్తాను, మందు రూపంలో దొబ్బేస్తాను, ఆయిల్ రూపంలో దొబ్బేస్తాను, రైస్ ఎక్స్పోర్ట్ రూపంలో దొబ్బేస్తాను, చెత్త పని రూపంలో దొబ్బేస్తాను. అదే చెప్తా ఉన్నాడు అతను. తిరిగి అతను సేమ్ టు సేమ్ చేస్తానంటే పైపెచ్చి గంజాయి చేస్తాను, మందు కూడా సొంతంగా నేనే అమ్ముకుంటాను అని కొత్తగా ఇంకోటి చెప్తా ఉన్నాడు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని చెప్పి ఒకటి పెట్టి అది కూడా పెట్టాడు. పెట్టడం ఏంటి, దానికి ఆల్రెడీ జీవో కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేసేసాడు. ఏంటంటే మన భూమి కాగితాలంటే మన దగ్గర ఉండవట, అతని దగ్గర ఉంటాయట. మన భూమి మీద అప్పు తీసుకోవాలంటే ఒక ఆఫీసర్ దగ్గర పర్మిషన్ తీసుకోవాలట. మన భూమి మీద మనం అప్పు తెచ్చుకోవాలంటే ఒక ఆఫీసర్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోవాలట. మన భూమికి కాగితాలు ఇతను తనఖా పెట్టుకుంటాడట, మన దగ్గర జిరాక్స్లు ఉంటాయట. ఇది ఆయన యొక్క మేనిఫెస్టో. ఇది దీన్ని ఆమోదించే వాళ్ళు తప్పకుండా అతనికి ఓటేయండి. కానీ తర్వాత ఉండడానికి మీ ఆస్తి కానీ మీ ఇల్లు కానీ మీ దగ్గర ఉండదు. అది బాగా ఆలోచించుకొని అందరినీ నిర్ణయం తీసుకోమని చెప్తా ఉన్నాం. ఒక మంచి హృదయంతో ఒక అనుభవంతో చేసినటువంటి ఈ మేనిఫెస్టోని సగర్వంగా మేము ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఖచ్చితంగా కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ రెండు కూడా మేము జయం సాధిస్తాం. ఎంపీ కూడా జయం సాధిస్తాం.
వాళ్ళు నవరత్నాలు అని పెట్టారు సార్.